దుగ్గిరాల కుటుంబం ఇంటి పెద్ద అయితే ఈరోజు రాజును చూసేటప్పటికి నాకు చాలా బాగుందమ్మా, కానీ రాజు నీ మీద ఇంకా ప్రేమ చూపించాలంటే ఇప్పుడు మేము చెప్పే మాట నువ్వు వినక తప్పదు అని చెప్పని అటు బామ్మ అపర్ణ ఇటు దుగ్గిరాల కుటుంబం పెద్ద అందరూ అయితే ఒకే మాట మీద ఉంటారు. అవును కావ్య, నువ్వైతే మేము చెప్పే మాట వినాలి. నా మనవడు ఇంటికి వచ్చిన తర్వాత నువ్వైతే తనతో అసలు మాట్లాడద్దు, మేమందరం తనతో బాగానే మాట్లాడతాం. అప్పుడే వాడికి నీ మీద ఉండే ప్రేమ బయటపడాలి, అప్పుడే రాజుకి గతం గుర్తొస్తుందని చెప్పని తనైతే చెప్తారు. ఇంకా వాళ్ళు చెప్పినట్టుగానే అలాగే అయితే ఇంకా తను ఎందుకు వచ్చినట్టు అలాగే సీరియస్గా ఉంటుంది. ఇంకా అపర్ణ కూడా అలాగే చెప్తుంది, నేను చెప్పేంత వరకు నువ్వు రాజు మీద ఏ ఎమోషన్స్ పెట్టుకోవద్దు, నువ్వు అలాగే కఠినంగా మాట్లాడినట్టే ఉండు అని చెప్పని అపర్ణ కూడా అనడంతో ఇంక రాజు అయితే ఇంటికి వచ్చిన తర్వాత అమ్మమ్మ అలాగే నానమ్మ తాతయ్య అమ్మ అందరూ ఒక్కొక్క ముద్ద అన్నం అటు పెడుతూ ఉంటే నాకు అన్నీ ఏదో గుర్తొచ్చినట్టు ఈ ఇంట్లో నేను కలిసిమెలిసి తిరిగినట్టు ఇట్లాగే అనిపిస్తుంది అని చెప్పని అనుకుంటాడు. ఇంకైతే ఇంక కావ్య దగ్గర అయితే తన కోపంగా అసలు మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి అని చెప్పని మాట్లాడుతూ ఉంటే, నేనైతే ఫిక్స్ అయిపోయా, నా కేర్ ఆఫ్ అడ్రస్ ఇదే అని చెప్పని. నాకు ఇప్పుడు అర్థమైపోయింది, నాకేదో కొంచెం గుర్తు వస్తుంది, కానీ నేను ప్రతిరోజు వస్తా, కానీ నువ్వు ఇష్టం లేదని చెప్పినా సరే నేను ప్రేమిస్తూనే ఉంటా అని చెప్పని అనేటప్పటికీ ఇంకా కావ్యకైతే చాలా కోపం వచ్చి ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది. నాకు తెలుసండి మీ మనసులో నేనే ఉన్నానని.